Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారంలో భాగంగా ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దాదాపుగా ఏడు వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, పూర్తి అవగాహన అయితే మీకు వస్తుంది. ఏ ఏ ఉద్యోగాలు ఉన్నాయి, ఏ ఏ నోటిఫికేషన్స్ ఉన్నాయి, ఇవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకుంటారు. ఖచ్చితంగా వీడియోను ఫాలో అవుతుండండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా మన ఛానల్ కొత్తగా వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు ఆ నోటిఫికేషన్ రూపంలో ఆ విషయం అయితే అందుతుంది. ముందుగా చూడండి, మెయిన్గా ముఖ్యమైన విషయం ఇది. టీచర్ల నియామకం ఇప్పట్లో లేనట్టే, హేతుబద్ధీకరణతోనే సర్దుబాటు. పద్దెనిమిది వేల ఖాళీలు ఉన్నట్టు గతంలో నివేదిక. రేషనలైజేషన్తో పదివేల మందిని సర్దుబాటు చేయొచ్చని అంచనా, విద్యాశాఖ తాజా నివేదిక. ప్రభుత్వ బడులు టీచర్ల హేతుబద్ధీకరణ నేపథ్యంలో ఈ ఏడాది ఉపాధ్యాయ నియామకాలు చేపట్టే అవకాశం కల్పించడం లేదు కనిపించడం లేదు. పాఠశాల విద్యా డైరెక్టరేట్ ఇటీవల ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక ఇదే. విద్యార్థులు ఎక్కువ ఉన్న చోట టీచర్లు తక్కువ ఉన్నారు, టీచర్లు ఎక్కువ ఉన్న చోట విద్యార్థులు తక్కువ ఉన్నారు. సో ఈ విధంగా మొత్తానికి సర్దుబాటుతో ఈ సమస్యను పరిష్కరించవచ్చు అన్నారు. ఈ నివేదిక ప్రకారం సర్దుబాటు చేస్తే, అంటే సర్దుబాటు అంటే హేతుబద్ధీకరణ, రేషనలైజేషన్ అంటాం కదా అది. రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు సర్కారు బడులుంటే వీటిలో పదహారు లక్షల యాభై ఏడు వేల ఎనిమిది వందల పన్నెండు మంది మాత్రమే. అయితే ఇదే బడుల్లో లక్ష ఆరు వేల మంది టీచర్లు పనిచేస్తున్నారు. పదహారు మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉన్నారు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఒక విద్యార్థికి ముప్పై మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉండాలి. రాష్ట్రంలో మంజూరైన టీచర్ పోస్టులు లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై మూడు ఉంటే పద్దెనిమిది వేలకు పైగా ఖాళీలు ఉన్నాయి. ఈ రేషనలైజేషన్ జరిపితే పదివేలకు పైగా టీచర్లను సర్దుబాటుతో సరిపెట్టొచ్చు. ఇక్కడ పద్దెనిమిది వేల ఖాళీలలో పదివేలు హేతుబద్ధీకరణ ద్వారా అడ్జస్ట్ చేస్తే మనకు దాదాపుగా ఎనిమిది వేల పోస్టులు, ఎనిమిది వేల పైచిలుకు పోస్టులు అయితే మనకు DSC ద్వారా నింపొచ్చు. పది మంది విద్యార్థుల కన్నా తక్కువ ఉన్న స్కూళ్ళలో కిలోమీటర్ దూరంలో ఉన్న మరో ప్రభుత్వ స్కూల్లో కలిపేయాలని ప్రభుత్వం భావిస్తుంది. పది మంది కన్నా తక్కువ ఉన్న ప్రాథమిక మాధ్యమిక బడులు వెయ్యి వరకు ఉంటాయి. పది మంది కంటే తక్కువ ఉన్న స్కూళ్ళు. పంతొమ్మిది లోపు విద్యార్థులు ఉన్న స్కూల్లో ఐదు వేల ఐదు వందల వరకు ఉంటాయి. యాభై మంది కన్నా తక్కువ ఉన్న విద్యార్థులు ఉన్న స్కూళ్ళు వెయ్యి వరకు ఉంటాయి ఉన్నత పాఠశాలలు. దీని ప్రకారం ఎనిమిది వేల స్కూళ్ళలో పదహారు వేల మంది అదనంగా టీచర్లు ఉన్నట్టు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ చెప్తున్నారు. ఇదే క్రమంలో మూడు వేల స్కూళ్ళలో అదనంగా నాలుగు వేల టీచర్ల అవసరం ఉందంటున్నారు. హేతుబద్ధీకరణ ద్వారా పరిస్థితిని చక్కదిద్దవచ్చని భావిస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యే నాటికి ఈ పరిస్థితి మెరుగుపడుతుందని అధికారులు అంటున్నారు.
ఇప్పుడు హేతుబద్ధీకరణ అనేది మొదలు పెట్టుకుంటే మనకు దాదాపు ఇంకొక నాలుగు నెలలు ఐదు నెలలు DSC వేయడానికి మా డిలే అయ్యే అవకాశం ఉంటే ఉంటుంది. దాదాపు ఎనిమిది వేల పైచిలుకు పోస్టులు DSC ద్వారా నింపడానికి అయితే అవకాశం ఉంది. ఏం చేస్తారు, ఎప్పుడైతుంది అనేది వేచి చూడాల్సిందే. నిరుద్యోగులకు నిరాశ. టెట్ ఉత్తీర్ణులైన వాళ్ళు రాష్ట్రంలో నాలుగు లక్షల మందికి పైగా ఉన్నారు. ఈ ఏడాది పదివేలకు పైగా టీచర్ పోస్టులను భర్తీ చేశారు. ఈ ఏడాది కూడా DSC ఉంటుందని నిరుద్యోగులు భావించారు. టీచర్ పోస్టుల కోసం కోచింగ్ సెంటర్లను ఆశ్రయించి శిక్షణ పొందిన వాళ్ళు కూడా ఉంటారు. ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేస్తున్న వాళ్ళు కూడా ఉద్యోగాలు మానేసి DSC కోసం శిక్షణ తీసుకున్నారు. ఈ రేషనలైజేషన్ నేపథ్యంలో కొత్త నియామకాలు చేపట్టే అవకాశం లేకపోవడంతో వారంతా నిరాశకు గురవుతున్నారు. హేతుబద్ధీకరణ స్టార్ట్ చేసిరంటే దాదాపు ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే పడుతుంది. ఆ తర్వాతనే డిఎస్సికి ఆలోచించి వేయడానికి అవకాశం ఉంది. తెలంగాణలో ఏజెన్సీ DSC వేయరా? ఏజెన్సీ ప్రాంతాల్లో అంటే ఆదివాసులు నివసించే అటవీ ప్రాంతాల్లో విద్యాభివృద్ధి అత్యంత ప్రాముఖ్యమైంది. ఈ ప్రాంతాల్లో విద్యార్థుల సంఖ్య పెరుగుతున్నప్పటికీ ఉపాధ్యాయుల కొరత తీవ్రంగా ఉంది. అందువల్ల ప్రభుత్వం తక్షణమే ఏజెన్సీ ప్రత్యేక DSC నోటిఫికేషన్ విడుదల చేయాలి. తెలంగాణ స్వరాష్ట్రం సాధించుకున్న తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ప్రత్యేక DSC నోటిఫికేషన్ జారీ చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మెగా DSC పేరుతో టీచర్ పోస్టులను నింపారు. పదకొండు వేల అరవై రెండు పోస్టులకు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. ఒక్క పోస్టు ఇరవై ఆరు మంది పోటీ పడ్డారు. ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి ఏజెన్సీ ప్రాంతంలో ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి. ప్రత్యేక ఏజెన్సీ DSC పక్కన పెట్టింది పాలకులు ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై సుప్రీంకోర్టు జీవో నెంబర్ మూడును కొట్టివేసిందని సాకు చెబుతూ అర్హులైన స్థానిక ఆదివాసీ నిరుద్యోగ యువతకు దక్కవలసిన ఉపాధ్యాయులు అంటే ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళకి ఇవ్వాల్సిన ఉద్యోగాలను ప్లెయిన్లో ఉన్న వాళ్ళకు కూడా అలాట్ చేస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతంలోని ప్రైమరీ పాఠశాలలు ట్రైబల్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న స్కూళ్ల సంఖ్య రెండు వేల మూడు వందల పదకొండు ఉన్నాయి. ఇక మొత్తం కలిపి ఏవేవి tribal residentials, R S, R J C, G M school మొత్తం కలిపి నూట అరవై ఐదు ఉన్నట్టు ప్రభుత్వం లెక్కలు చెబుతుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో అనేక పాఠశాలల ఉపాధ్యాయుల కొరతతో నడుస్తున్నాయి. కొన్ని చోట్ల ఒకే ఉపాధ్యాయుడు అన్ని తరగతులను బోధిస్తున్న పరిస్థితి ఉంది. ఇది విద్యా ప్రమాణాలను తగ్గిస్తుంది. విద్యార్థులు సరైన మార్గదర్శకత్వం పొందలేకపోతారు. సో ఖచ్చితంగా ప్రత్యేకమైన DSC ఏజెన్సీకి సంబంధించి ప్రత్యేకమైన DSC వేయాలని డాక్టర్ సాయిబోయిన పాపారావు అంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. నేడు EAPCET notification. రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ ఈ మూడు కోర్సులకు ప్రవేశాల కోసం నిర్వహించే టీజీ EAPCET రెండు వేల ఇరవై ఆరు నోటిఫికేషన్ శనివారం విడుదల కానుంది. EAPCET online దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ ఫిబ్రవరి పంతొమ్మిది ఉదయం పదకొండున్నర గంటల నుంచి ప్రారంభం కానుంది. అర్హులైన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. పూర్తి నోటిఫికేషన్ అనేది ఇక్కడ ఇచ్చిన ఈ అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేస్తారు. ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఎప్పుడు అప్డేట్ చేసినా కూడా దాని పీడిఎఫ్ మీరు డౌన్లోడ్ చేసి ఖచ్చితంగా మీకు వీడియో రూపంలో అందించే ప్రయత్నం చేస్తా. అందులో ఉన్నటువంటి ఇన్ఫా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏమేమి ఉంటే అది మీకు అందించే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతుండండి.
tet కనీస ఉత్తీర్ణత మార్కులను తగ్గించాలి. ఏదైతే బీహార్లో tet ఉత్తీర్ణత మార్కులు జనరల్ అభ్యర్థులకేమో ఫిఫ్టీ పర్సెంట్, బీసీలకు forty five point five, S C ఎస్టీలకు ఫార్టీ పర్సెంట్గా తగ్గించారో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా తగ్గించాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే కోరుతున్నారు. ఒకవేళ సవరణ సాధ్యం కాకుంటే ఇన్ సర్వీస్ ఉపాధ్యాయుల సేవా కాలాన్ని, అంటే వన్ ఇయర్ పనిచేస్తే ఒక మార్కు లెక్కన వాళ్ళ సర్వీస్ను కౌంట్ చేసుకొని వాళ్ళకు ఒక్కొక్క మార్కు చొప్పున కలిపి వాళ్ళను క్వాలిఫై అయ్యే విధంగా అవకాశం ఇవ్వాలని యూటీఎఫ్ టీచర్ సంఘం కోరుతా ఉంది. మోడల్ స్కూల్ ప్రవేశ పరీక్షకు పదకొండు వేల ఏడు వందల అరవై ఆరు దరఖాస్తులు, పన్నెండు వేల మూడు వందల అరవై నాలుగు మంది ఫీజు చెల్లింపు, ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తుల స్వీకరణ, ఏప్రిల్ పంతొమ్మిదిన ఎంట్రన్స్ టెస్ట్ ఉంది. ఈ ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు రోజు రెండు సెషన్లలో ఎగ్జామ్ ఉంటుంది. ఉదయం ఏమో పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఆరవ తరగతికి సంబంధించిన పరీక్ష ఉంటుంది. ఏడు నుంచి పదవ తరగతికి సంబంధించి అదే పంతొమ్మిది తారీఖు రోజు రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ మొత్తం పదకొండు వేల ఏడు వందల అరవై ఆరు దరఖాస్తులు వచ్చినాయి. ఇప్పటివరకు అప్లికేషన్ చేసుకున్నారు. అంతకంటే ముందు పన్నెండు వేల మూడు వందల అరవై నాలుగు మంది అప్లికేషన్ ఫీజు కట్టారు. ఈ వేరియేషన్ ఏదైతే ఉందో వాళ్ళందరూ అప్లికేషన్ చేయాల్సి ఉంది. ఇక రాష్ట్రంలో మొత్తం నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు నడుస్తూ ఉన్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ దీని అప్లికేషన్ ఫీజు జనరల్ అభ్యర్థులకు రెండు వందలు, బీసీ ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు ఈడబ్ల్యూఎస్ వాళ్లకు నూట ఇరవై ఐదు రూపాయలుగా నిర్ణయించారు. ఇప్పటి వరకు వచ్చిన పదకొండు వేల పైచిలకు పదకొండు వేల ఏడు వందల అరవై ఆరు అప్లికేషన్లలో ఆరవ తరగతి ప్రవేశాల కోసం ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి వచ్చినాయి. ఏడవ తరగతి ప్రవేశాల కోసం పదహారు వందల నాలుగు వచ్చినాయి. ఎయిత్ క్లాస్ కోసం పదమూడు వందల డెబ్బై, నైన్త్ క్లాస్ కోసం ఏడు వందల తొంభై, టెన్త్ క్లాస్ కోసం నూట ఎనభై ఒకటి అప్లికేషన్స్ వచ్చినాయి. మరో ఐదు వందల తొంభై ఎనిమిది మంది ఫీజును చెల్లించినప్పటికీ అప్లికేషన్ చేయలేదు. సో చేస్తారు వాళ్ళు కూడా, టైం ఉంది కదా, ఇరవై ఎనిమిది వరకు ఉంది, ఎవరన్నా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఆర్టీసీ ట్రాఫిక్ సూపర్వైజర్లకు పాత ప్రశ్నపత్రాలు టీజీపీఆర్బీ డాట్ ఇన్ వెబ్సైట్లో పీడిఎఫ్ మార్చి ఇరవై తొమ్మిదిన రెండు సెషన్స్లో పరీక్ష. ఏదైతే ఆర్టీసీలో ట్రాఫిక్ సూపర్వైజర్కి సంబంధించి టీఎస్టీ, ఎంఎస్టీ ఈ రెండు పోస్టులకు సంబంధించి అప్లికేషన్లు కూడా ఆల్రెడీ అయిపోయినాయి. మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రోజు పరీక్షలు ఉన్నాయి. రెండు సెషన్స్లో ఈ పరీక్ష ఉంటుంది. దీనికి సంబంధించి ఎప్పటి నుంచో రిక్రూట్మెంట్ చేయలేదు కాబట్టి దీనికి సంబంధించిన పాత పీడిఎఫ్ క్వశ్చన్ పేపర్ అనేది అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ ఉన్నటువంటి అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేసి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేసిన అక్కడి నుంచి కూడా మీరు డైరెక్ట్ పొందొచ్చు. దీనికి సంబంధించి అప్లికేషన్ ఈ ఈ సంవత్సరం జనవరి ఇరవై ఒకటిన విడుదల చేయడం జరిగింది. మొత్తానికి మార్చి ఇరవై తొమ్మిదిన రెండు సెషన్స్లో ఈ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అన్ని విషయాలు నేను మీతో మాట్లాడతా. ఇంకేమైనా కవర్ కానివి మీరు ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలనుకునే మొత్తం కామెంట్ రూపంలో పెట్టండి. అవన్నీ కూడా మన ఫ్రెండ్స్ చూస్తారు, తెలుసుకుంటారు, నాకు కూడా తెలుస్తుంది. ఏమంటారు? Okay, thank you.